వెళ్ళొస్తా మరిది గారు.
ఇప్పుడు వచ్చారు, అప్పుడే వెళ్ళిపోతున్నారేమిటి?
నిన్న సాయంత్రమే వచ్చాను.
మరి ఎంత పొద్దున వెళ్ళిపోతున్నారేమిటి? రెండు రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా.
అమ్మో, రెండు రోజులు ఉంటే నా గుట్టు రట్టు అవుతుంది. వచ్చిన పని అయింది, అందుకే వెళ్తున్నాను.
ఇంతకీ ఏ పని మీద వచ్చారు వదిన గారు?
మా చెల్లెలు సరిగ్గా సుఖపడుతుందో లేదో అని తెలుసుకుందామని వచ్చాను. తెలుసుకున్నాను, వెళ్తున్నాను.
సారీ వదిన గారు, మీరు వస్తారని తెలియక నిన్న రాత్రి ఫ్రెండ్స్ బలవంతం చేస్తే కాస్త తాగి వచ్చాను.
తాగడం ఈ రోజుల్లో కామనే కదా మరిది గారు.
కానీ నిన్న రాత్రి
మీ చెల్లెల్ని రఫాడించాను. కొంపదీసి ఆ సీన్లు మీరు చూడలేదు కదా?
అబ్బే, నేనేం చూడలేదు.
మరి మీ చెల్లెలు నాతో సుఖపడుతుందని ఎలా అనుకున్నారు?
అది అది
చెప్పండి, పర్వాలేదు.
నిన్న రాత్రి బెడ్రూమ్లో ఉన్నది నా చెల్లెలు కాదు మరిది గారు, అది పక్కింటి వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళింది.
అవునా? మరి బెడ్రూమ్లో ఉన్నది? అవును చెప్పండి వదిన గారు, బెడ్రూమ్లో ఉన్నది ఎవరు?
బెడ్రూమ్లో ఉన్నది నేనే మరిది గారు. బస్సులో ప్రయాణం చేసి వచ్చాను కదా, అలసటగా ఉందని భోంచేసి పడుకున్నాను.
అంటే నేను రఫాడించింది.
చెల్లాయి ఫంక్షన్కి వెళ్ళింది. వీళ్ళకున్నది ఒకటే బెడ్రూము. మొగుడు పిల్లలు ఒకే గదిలో పడుకుంటారు. మధ్యలో నేనెందుకు? ఈ సోఫాలో పడుకుంటా. అమ్మ ఓ.
సిరి, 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 రమేష్ గారు పార్టీ ఇచ్చాడు, కొంచెం ఎక్కువైంది. సారీ వదిన గారు, వెరీ సారీ. మీ చెల్లెలు అనుకుని
పర్వాలేదు.
పర్వాలేదంటే?
రోజు పప్పన్నం తినే వాళ్లకు చికెన్ బిర్యానీ దొరికితే ఎలా ఉంటుందో నిన్న రాత్రి నా పరిస్థితి అలానే అయింది.
అంటే మా అన్నగారు
రోజు బాగా తాగొస్తారు, పైగా నోట్లో పాన్ పరాకులు వేసుకుంటాడు. దగ్గరకు వస్తేనే అసహ్యం వేస్తుంది నాకు.
మరి మీ సంగతి?
చెప్పడానికి ఏముంది మరిది గారు, బాగా తాగినోడు ఏం చేస్తాడు? గుర్రు పెడుతూ నిద్రపోవుడు తప్ప.
అందుకని మీరు ఎలా చేయటం తప్పు కదా.
తప్పన్న సంగతి నాకు తెలుసు, కానీ ఉప్పు కారం తింటున్న శరీరం కదా. నిన్న రాత్రి మనసు మాట వినలేదు.
తెలియక ఏదో మత్తులో చేశాను. I'm very sorry వదిన గారు.
అందులో మీ తప్పేం లేదు మరిది గారు. మీరు బెడ్రూమ్లో ఉన్నది మీ పెళ్ళామే అనుకొని ప్రొసీడ్ అయ్యారు అంతే. జస్ట్ అలా జరిగిపోయింది అంతే.
అమ్మయ్యా, రాత్రి జరిగిన దానికి ఇవన్నీ మీ చెల్లెలు చెప్పి గోలగోల చేస్తారేమనుకున్నాను.
నాకు కూడా ఇష్టమైనప్పుడు గోలగోల ఎందుకు చేస్తాను మరిది గారు? I like your work.
Thank your compliment. Thank your compliment వదిన గారు. బట్
ఏంటి పట్టు, అవకాశం వచ్చినప్పుడల్లా ఎంజాయ్ చేద్దాం, ఏమంటావు?
అలా చేయటం వల్ల మన ఇద్దరు కాపురాలు చెల్లా చెదరం అవుతాయి.
ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడదాం.
రంకు ఎప్పటికైనా కూడా బయటపడుతుంది వదిన గారు. అయినా ఇలా రాంగ్ రూట్లో వెళ్ళే బదులు మా అన్నగారిని మీకు అనుకూలంగా మార్చుకోవచ్చుగా.
తాగుబోతే ఎప్పుడూ మారరు మరిది గారు.
ఎప్పుడైనా ప్రయత్నించారా?
లేదు.
ఇప్పుడు ప్రయత్నించండి. డ్యూటీ నుంచి ఇంటికి డైరెక్ట్గా రమ్మనండి. అతను వచ్చేసరికి రెచ్చగొట్టే డ్రెస్సులు వేసుకుని ఆయన కవ్వించండి. క్షణం వదులుకోకుండా అతన్ని అంటి పెట్టుకుని ఉండండి. బెడ్రూమ్లోనే ఎక్కువసేపు గడపండి. అప్పుడు చూడండి రిజల్ట్స్ ఎలా ఉంటుందో.
అలా చేస్తే మారతాడంటావా?
భర్త ఆఫీస్ నుంచి వచ్చినప్పుడల్లా అతనికి నైటీలోనే కనిపిస్తే అస్సలు మారడు.
మరి
రెచ్చగొట్టే డ్రెస్సులు వేసుకుని నవ్వుతూ ఆహ్వానిస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది. ఇంకొక విషయం, తాగుడు మానేయమంటే అంత తొందరగా ఎవ్వడూ మానడు.
మరి ఎలా మారతారు?
ఎంతో ప్రేమగా చెప్పాలి. తాగటం వల్ల నోరు వాసన వేస్తుంది. నీకు ఫ్రెండ్స్ కిస్ కావాలంటే తాగుడు మానేయమని చెప్పండి. అలాగే పాన్ పరాగ్ కూడా మానేస్తే ఎక్కడైనా సరే ఎన్ని ముద్దులు పెట్టమన్నా పెడతానని ఆశ చూపండి.
మారతాడంటావా?
మీకు ఒక తెలియని లాజిక్ చెప్పనా?
ఆ చెప్పండి.
అందమైన భార్య ఇంట్లో ఉండగా బయట భర్త కక్కుర్తి పనులు ఎందుకు చేస్తాడో తెలుసా?
పొరుగుంటి పుల్లకూర రుచి అని.
కాదు, మగాడికి చాలా చాలా రొమాంటిక్ ఫీలింగ్స్, ఫాంటసీలు ఉంటాయి.
మరి
అవన్నీ భార్య తీర్చలేదు, అందుకే బయట వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నారు.
ఆ ఫీలింగ్స్ ఏంటో చెప్తేనే కదా తెలిసేది.
చెప్పినా కూడా అర్థం చేసుకుని సహకరించరు. పైగా కామ పిశాచిలా ముద్ర వేసి దూరం పెడతారు. అందుకే మగాడు పక్క చూపులు చూస్తాడు. మగాడి చెడిపోవడానికి కారణం ఆడది.
సరే, ఇక నుంచి నువ్వు చెప్పినట్టే చేసి చూస్తా.
ఆల్ the best వదిన గారు.
Thanks మరిది గారు. వక్రంగా ఆలోచించిన నాకు సక్రమైన దారి చూపించినందుకు నేను ఎప్పుడూ కృతజ్ఞురాలుగానే ఉంటాను.
అయ్యో ఎంత మాట, మనలో మనకి ఈ thanks ఏంటండి?
నిజంగా గ్రేట్ మరిది గారు మీరు. నేను ఇచ్చిన అవకాశాలు వాడుకోకుండా నాకు చక్కని హితబోధ చేసి నా కళ్ళు తెరిపించారు. నిజంగా మీరు అన్నట్టు నా భర్త మారితే నాకు అంతకంటే కావాల్సింది ఏమీ లేదు.
దానమే ప్రధానం. మెల్లమెల్లగా అన్నగారిని మార్చుకుని మీ కొంగును కట్టేసుకోండి. మగాడి జీవితం నరకం చేయాలన్నా స్వర్గం చేయాలన్నా అది మీ ఆడవాళ్ళ చేతిలోనే ఉంది.
ఇదిగో అక్క తీసుకెళ్ళు.
నాకెందుకే ఇవన్నీ?
పర్వాలేదు తీసుకెళ్ళు.
సరే టిబు.
మీ అక్కగారిని రెండు రోజులు ఉండమని చెప్పొచ్చుగా.
చెప్పానండి, ఏదో పనుందని అర్జెంటుగా వెళ్తుంది.
సరే అయితే మరి నేను వెళ్ళొస్తాను.
సరే
వెళ్ళొస్తా మరిది గారు.
సరేనండి.
సరే అక్క.
సరే ఓకే. మరిది గారి బండి భలే జోరుగా హుషారుగా ఉంది. నా చెల్లెలకి రోజు పండగే పండగ. ఆ సంతోషం నాకెప్పుడు.